Hi friends, Raji Harika channel. మీకు ఒకటి చెప్దామనేసి వీడియో చేస్తున్నానండి. నిన్న మేము వేరే చోటకి వెళ్లాల్సింది వేరే చోటకి వెళ్లాల్సి వచ్చింది. అంటే రైతు మార్కెట్కి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే ఇక్కడ ఫుల్ రైన్, అంటే వర్షం వచ్చిందండి. అసలు అడుగు తీసి అడుగు పెట్టడానికి కూడా లేదు. సరే తగ్గిన తర్వాత వెళ్దామనేసి నేను కొంచెంసేపు ఆగిన తర్వాత కొంచెం తగ్గింది. సరే తగ్గింది కదా, ఇంకా ఎలాగో ఇంట్లో కూరగాయలు లేవు కదా అనేసి ఇక వర్షం తగ్గాకైతే నేను మా వారు బయటికి వెళ్ళి తీసుకున్నానికి వెళ్ళాము. కాకపోతే ఫుల్ వర్షం వల్ల వాళ్ళు కూడా షాప్స్ అన్నీ, రైతు మార్కెట్లో షాప్స్ అన్నీ కట్టేసి వెళ్ళిపోయారండి. ఇంకా క్లోజ్ చేసేసారు. ఇంకా చూసాము ఏమైనా ఉన్నాయేమో కొందామని చూసాము. ఇక ఎవరు లేరు. సరే ఎక్కడో ఒకరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, కానీ మరీ అంత బాగోలేదు అవి. సరేలే ఇంకా రేపు కొనుక్కుందాం కదా అనేసి మేము ఇక్కడి నుంచి వేరే చోటికి పోయి వెళ్ళాము. అది కూడా డీమార్ట్కి వెళ్ళామండి. ఇంకా మా మా వారు అన్నారు సరే ఏమన్నా తినడానికి వెళ్దాం తినడానికి వెళ్దాం అన్నారు. ఇక మండే కావడంలో నేను ఏం టిఫిన్ తప్ప ఇంకేం చేయను, సరేలే అనేసి ఇంకా అవి తీసుకుందాం అన్నప్పటికీ డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్లో పోలే అవి కేక్స్ ఉంటాయండి, అవి బాగుంటాయి. అవి తీసుకుందామని వెళ్దాం పోనీ అవన్నీ తీసుకుని వెళ్దాం ఇంటికి అనేసి అన్నారు. అందుకని ఇంక సరే అని ఇంకా రైతు మార్కెట్ నుంచి నేను డీమార్ట్కి వెళ్ళామండి. అక్కడ నేను కొన్ని కొనుక్కున్నవి చూపిస్తాను. ఇది బనానా పుడ్డింగ్ కేక్ అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. నాకైతే బాగా ఇష్టం అండి ఇది. ఇవి డీమార్ట్లో చాలా అవైలబుల్లో ఉంటాయండి. ఇవి రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తుంది బనానా ఫ్లేవర్ అండి అది. ఇప్పుడు బనానా తిన తినలేని వాళ్ళు ఒకవేళ అంత అంత ఎందుకంటే నేనే బనానా ఎక్కువ ఇష్టపడను కా బా ఒరిజినల్గా తినడానికి. ఇంకా పోనీ ఇవి ఎలాగైనా తినచ్చు కదా అని ఎక్కువగా ఇలా తీసుకుంటాను నేను. అందుకని ఇలా ఇవి నాలుగు తీసుకున్నాను. ఇందులో ఇది వెజిటేబుల్ అనేసి రాసి పెట్టారండి. కాకపోతే ఇందులో ఎగ్ వేస్తారండి. అది కూడా ఎల్లోది తీసేసి వైట్ ఉంటుంది కదండి, ఆ వైట్ వేస్తారని అందులో మెన్షన్ చేసి ఉన్నాయండి. సరే తీసు ఏంటంటే మండే ఫైవ్ డేస్ సాటర్డే చేసేవాళ్ళు పూజ చేసేవాళ్ళు ఉంటారు కదండి, అప్పుడైతే ఎవరు తినద్దు. అంటే నేనైతే తిన్ను, మిగతా వాళ్ళు అంటే తినను అని నాకు తెలుసు, చెప్తున్నానండి నేను. కాకపోతే చాలా టేస్ట్ ఉంటుంది. అది తీసి ఎల్లో తీసేసే వేశారట. తర్వాత షుగర్ ఉన్న వాళ్ళు కానీ అందరూ తినచ్చు అనేసి అందులో మెన్షన్ చేశారు. బాగుంటుందండి అది. నాకు మా మేడం అలవాటు చేసింది ఇది. ఆవిడ అలవాటు చేసిన కాడి నుంచి నేను బాగా తినడం మొదలుపెట్టాను.
నేనైతే ఇప్పుడు నెల సరుకులకి అయితే వెళ్ళలేదండి, మెయిన్ ఇవి తీసుకోవడానికి వెళ్ళాము. అలా వెళ్ళి ఇంకో కొన్ని తీసుకుని వచ్చాములేండి. ఒకసారి చూడండి మీరు కూడా. అలాగే ఇంకొక చెప్పాను కదండి, ఇంకోటి అది ఖర్జూర ఫ్లేవర్తో చేశారండి. ఇది ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడ రెండే మనకి రెండు అవైలబుల్గా ఉంటాయండి. ఒకటి బనానా, ఒకటేమో ఖర్జూరము. బాగుంటాయి, తీసుకోండి మీరు కూడా వెళ్తే ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఖర్జూరం వేసి వేశారు కదా, ఇదేమో బనానా. సారీ, ఒక్కసారి చూడండి ఒకసారి, బాగుంటుందండి, తీసుకోండి. అవి ఇవై నేను ఖర్జూరాన్ని అయితే ఫైవ్ తీసుకున్నానండి. ఫైవ్ సిక్స్ తీసుకున్నాను. సిక్స్లో ఫైవ్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఒకసారి. ఒకటేమో మార్నింగే తినేసాము, అవి తినేసినవి. ఇంకా ఫైవ్ తీసుకున్నామండి. ఇంకా ఈ బనానా అయితే ఫోరే తీసుకున్నాము. ఎక్కువగా బనానా కంటే ఖర్జూరం ఉందే కొంచెం బాగా ఎక్కువ టేస్ట్ అనిపించింది. తర్వాత నేను ఇదిగో చూడండి, డైరీ మిల్క్ ఇరవై ట్వంటీ రూపీస్ అనుకుంటాండి ఒక్కొక్కటి. నాకు తెలియదు, తీసేసుకోవడం తప్ప అందులో రేట్స్ అవి చూస్తలేదు. టెన్ తీసుకున్నాను చూడండి ఒకసారి, ఏదో ఉసిపోయినప్పుడు తినడానికి. తర్వాత తేనె అండి, అది డాబర్ హాని. నేను గ్రీన్ టీ తీసుకుంటాము అందులో వేసుకోవడానికి. అదొకటేనే కాదండి, తేనె ఎక్కువ యూజ్ చేస్తాను నేను. ఇది ఫ్రీ ఇచ్చారండి, అదేమో దీనికి అది ఫ్రీ ఇచ్చారు చూడండి ఒకసారి. ఓకే, ఇంకా ఇంకోటి తీసు ఇంకా తీసుకున్నవి ఇదిగోండి. ఇప్పుడు ఈ ప్యాకెట్ అయితే మనం సింక్లో సింక్ ఉంటాయి కదండి, మనం అవి ఇవి అని వేస్తాం కదా, అందులో చాలా గతరు మనకు తెలియకుండానే కొన్ని కొన్ని పడితే ఒక గతరకు వెళ్ళిపోయి వాటర్ వెళ్ళకపోవడం, డ్యామేజ్ అవ్వడం ఏదో జరుగుతూ ఉంటాయి. లేకపోతే అందులో లాస్ ఏమంటారు సారీ నాష్ ఉండడం కానీ వాటి వల్ల మనకి వాటర్ అనేది బ్రేక్ అవుతుంది ఇక్కడ. అందుకని ఈ పౌడర్ కానీ మనము గిన్నెలు తోమేసుకుని శుభ్రంగా ఇంకా సింక్ జోలికి పోకూడదు, ఇంకా వాడకూడదు. అప్పుడు ఈ ఈ పౌడర్ అనేది దాంట్లో వేసేసుకున్నామే అనుకుంటే కొద్దిగా వాటర్ వేయాలి, కొద్దిగంటే కొద్దిగా ఎక్కువ వేయకూడదు. వేసేసాక మార్నింగ్ చూసామంటే నార్మల్గా అయితే బాగుంటుంది, మనకి వాటర్ కూడా నార్మల్గా వెళ్తాయి. నేనైతే యూస్ చేస్తే నాకు బాగుంది, మీరు కూడా ఒకసారి యూస్ చేయండి. తర్వాత నేను ఇవి ఎక్కువ మేము రోజు దీపారాధన చేసుకుంటామండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా చేస్తాము, ఎక్కువ తీసుకుంటాం ఇవి. ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, ఇంకా స్పేర్ తీసుకున్నాను, ఇవి కూడా నేను తీసుకున్నాను. తర్వాత నేను ఇంకోటి చూపిస్తానండి. ఇదిగో ఇది రెడ్ రెడ్ ఏమంటారు దీన్ని, రెట్రేబుల్ అనుకోండి, అదే అది తీసుకున్నాము. రావట్లేదు నాకు కంగారులో మాట తడబడుతుంది. ఇది కూడా బాగుంది. అంటే ఫస్ట్ మేము ఇదే వాడాము, మధ్యలో మన నెల ఒకటి చూపించాను కదండి, అది తీసుకున్నాం. మళ్ళీ మా వారు ఇదే తీసుకుందాము, ఒకటే వాడదాం, అది అని ఇదని వాడకూడదు అనేసి ఇంకా ఇది తీసుకున్నానండి. ఇందులో అయితే తులసి, యాలకులు అలంతా తయారు చేసి ఉంటాయి, బాగుంటుంది. ఇది కూడా ఇంకా మీకు తెలిసిందే, ఇది నేనైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అప్పడాలండి, పప్పులోకి కానీ సాంబార్లోకి వేయించుకుని తింటే బాగుంటుంది అనేసి ఇంకొక ఒక ప్యాకెట్ తీసుకున్నాను. బై వన్ గెట్ గెట్ వన్లోనండి అది. కాకపోతే నేను ఒక పీస్, మా వారు కూడా వస్తే చాలు అని అన్నారు, ఒకటి చాలులే అన్నారు. తర్వాత ఇది చికెన్ మసాలా అండి. నేను ఎక్కువగా చికెన్ అనేది తినను, ఎవడైనా తింటే ఉంటుంది కదా అని తీసి తెచ్చుకున్నాను. మా వారైతే నాన్ వెజే తినరండి, ఇంకా నేను ఒక్కదాన్ని అనేసి నేను ఇక్కడ తిన్ను. ఎప్పుడైనా కాకినాడ వెళ్ళినప్పుడు తింటానేమో, అది కూడా మానేశాను నేను, ఎప్పుడో ఒక్కసారి అంతే అండి, ఇంకేం ముట్టుకోము మేము. అందుకని ఏదో యూజ్ ఉంటుంది కానీ అదొకటి తీసుకున్నాను, చిన్నది తీసుకున్నాను. చూడండి ఒకసారి. ఇంకా ఇది సోయా సోయా బీన్స్ అంటారు కదండి, అంటే పెద్ద వాటిని మనం ఇది వీటిని కొడతాం, ఏమంటారు దాన్ని, సోయా ఇవి కూడా ఉంటాయండి మనకి. Meal maker, sorry sir, meal maker పెద్దది, దాన్ని గండని ఇలా చేస్తారండి, అవి సోయా చిప్స్ అంటారు దాన్ని. అది కూడా కర్రీ వండుకుంటే సూపర్ ఉంటుందండి. టమాటా వేసుకొని మరీ వండుకుంటే బాగుంటుంది. నేనైతే వండుకుంటా, బాగా వాడతా. ఇది మటన్ మీద ఎక్కువ క్యాలరీస్ ఉంటాయండి ఇవి, ఇదే ఎక్కువ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా తీసుకోండి ఈసారి వెళ్ళేటప్పుడు. నేను ఇవి ఒకటి తీసుకున్నానండి, బై వన్ గెట్ వన్లో ఇంకా టూ పీసెస్ తీసుకున్నాను. ఎక్కువ ఉండట్లేదండి అక్కడ, ముందు ఉన్నట్టు ఉండట్లేదు, ఉన్నప్పుడే తీసుకోవాలి కదా. ఇవి ఆవాలు అందరికీ తెలుసు, పోపుల్లోనే అట్లా వేసుకుంటాం కదా. నాకైతే అవి లేవనేసి ఇంక ఈ ప్యాకెట్ తీసుకున్నానండి, అంతే. ఇంకా డ్రెస్లో త్రీ తీసుకున్నాము, మా వారు తీసుకున్నారు, అయ్యో తీసి పక్కన పెట్టా. ఇంకా ఇంకేమీ లేదండి, అన్నీ చూపించేసాను, ఇంకా అయిపోయినాయి. ఇవే తీసుకున్నా. అంటే నెలన్నరకి అయితే మేము తీసుకుంటాము, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్లో తీసుకుంటాము. కాకపోతే సండే అయితే టైం ఉంటుంది కానీ సండే మేము వెళ్ళడానికి ఉండదు. అక్కడ బోల్ రెస్ట్ ఉంటుందండి. డిమార్ట్ అంటేనే ఇంకా సండేనే అన్న అన్నట్టు ఉంటుంది, చాలా జనం ఉంటారు, ఇంకా మనం తీసుకోవడం కూడా ఖాళీ ఉండదు. అదే సాటర్డే సాయంత్రం వెళ్ళి తీసుకొని మొత్తం అన్నీ తీసుకుని వస్తాము. సాటర్డే వెళ్తాం, అప్పుడు అయితే బాగా మనం చూసుకోవచ్చు. చూడండి ఇప్పుడు అన్నీ చూపించాను అనుకుంటా. ఇవైతే బాగుంటాయండి, ఇందులో అన్నీ మెన్షన్ చేసి పెట్టారు, వెనకైతే చూసుకుని తీసుకోండి, ఓకేనండి. తర్వాత మన డిమార్ట్లో కూడా ప్రతిసారి మనకి ఎక్స్పైరీ డేట్ అన్నది చూసుకుని తీసుకోండి. నేను ఒకసారి తప్పని చేశాను, నేను నెయ్యి తీసుకున్నాను, ఎక్స్పైర్ డేట్ చూసుకోకుండా తీసుకున్నాను, అది పాడేయవలసి వచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూపించాను కదా సోయా చిప్స్ కోసం, వాటి కోసం మరీ చెప్పాను. తర్వాత నా ఒక విజ్ఞప్తి అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పటికే నూట నలభై రెండు సబ్స్క్రైబర్స్ వచ్చారండి. మా వాళ్ళు మాకు చాలా బంధువులే అనుకుంటున్నాను నేను. ప్రతి ఒక్కరూ మాకు స్నేహితులు కానీ మొత్తం మా బంధువులని అనుకుంటాను. వాళ్ళందరి బ్లెస్సింగ్స్ మా రాజీ హారికల మీద ఉన్నదే అండి. తర్వాత ఇంకోటి, మీ ఇప్పుడు చేసేటి వాళ్ళందరూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో మేమైతే అవి మా దీవెనలు, మాకు దీవెనలు అనుకుంటున్నాము. అంటే రాజీ హారిక వాళ్ళకి దీవెనలు ఇవని అనుకుంటున్నాం. ఒక్క సబ్స్క్రైబ్కి ఒక్కొక్క దీవెన మాకు కలుగుతుందని అంత సంతోషపడుతున్నామండి. మా రాజీ హారిక కూడా చాలా సంతోషం పడ్డారు. ఇంకా ఇంకా మంచి వీడియోస్ తీయాలని నేను నన్ను కో తీయాలని కోరుకోండి ప్లీజ్. నేను ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఏమైనా మాట్లాడుంటే తప్పు ఏమైనా ఉంటే.